మా పాపకి నేను ఈ డ్రెస్ కుట్టిన తర్వాత పైన గ్రీన్ కలర్ క్లాత్ మిగిలిందండి. దాంతో మంచి డిఐవై అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఈ క్లాత్ని పొడవు పదిహేను ఇంచులు, వెడల్పు ఆరు ఇంచులు ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెండు ఎడ్జ్లు పట్టుకొని ఆ రెండు ఎడ్జ్ల్ని మధ్యకి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. చాలా ఈజీ ఫోల్డింగ్. ఫోల్డ్ చేసుకుని అటు ఇటు కూడా కుట్టేసుకోవాలి. మధ్యలో కుట్టకుండా అటు ఇటు స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుని రివర్స్ తిప్పుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని మడత పెట్టేసుకుని మధ్యకి ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ లైన్ ప్రకారం ఈ క్లాత్ ఇలా దగ్గరికి మర్చుకుంటే ఇలా ఫ్లవర్ లాగా వస్తుందండి. ఈ మధ్యలో మీరు మిషన్ ఉంటే మిషన్తో కుట్టుకోవచ్చు. నేను తీసుకున్న క్లాత్కి పూసలు ఉన్నాయని చెప్పి నేను సూది దారంతో కుడుతున్నాను. ఇప్పుడు ఇదే క్లాత్లో నుంచి ఒక చిన్న స్ట్రిప్ కట్ చేసుకుని కుట్టుకున్నానండి. మధ్యలో దారం కనిపెట్టకుండా పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక పీస్ కట్ చేసుకున్నాను. పొడవు పది ఇంచులు, వెడల్పు నాలుగు ఇంచులు ఉండేలా కట్ చేసుకుని ఇలా రివర్స్లో మడత పెట్టుకుని ఒక సైడ్ ఇలా క్రాస్గా కట్ చేసుకుని పై వైపున వదిలేసి చుట్టూ కుట్టుకుని రివర్స్ తిప్పేసుకోండి. షార్ట్ కాబట్టి నేను మొత్తం చూపించలేదండి. ఇలాంటివి నేను రెండు తయారు చేసుకున్నాను. ఇప్పుడు రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకుని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన ముందుగా తయారు చేసుకున్న ఫ్లవర్ని పెట్టుకుని స్టిచ్ చేసుకోవడమేనండి. దీన్ని మీరు ఇలాగే వాడుకోవచ్చు, లేదంటే హెయిర్ బ్యాండ్ కానీ టిక్ టాక్ కానీ బ్యాక్ సైడ్ గమ్ తోటి అతికించేసుకుంటే అలా కూడా మీరు వాడుకోవచ్చు అండి. లేదు అంటే ఇలాంటి డ్రెస్సెస్కి కూడా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇదంతా మీరు మామూలుగా సూది దారంతో కూడా కుట్టుకోవచ్చు అండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.